నాపై తప్పుడు ఆరోపణలు చేసిన షేక్ మబుపై వంద కోట్ల పరువు నష్టం దావా వేస్తున్నానని పేర్కొన్నారు నాగేశ్వరరావు గౌడ్. నెల్లూరు జిల్లాలో పార్టీ అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా పర్యటిస్తూ ఉండగా అక్కడ విలేకరుల సమావేశంలో నాపై తప్పుడు ఆరోపణలు చేసిన షేక్ బాబు వ్యాఖ్యలను ఖండిస్తూ వంద కోట్ల రూపాయల తెలంగాణ హైకోర్టులో పరువు నష్టం దావా వేస్తున్నట్లు పత్రికా ప్రకటన ద్వారా తెలిపారు. బోరుగడ్డ అనిల్ కుమార్ కు మిత్రుడైన షేక్ బాబు అనే వ్యక్తి కాంట్రాక్టర్ల వద్ద డబ్బులు వసూళ్లకు పాల్పడుతున్నాడని తెలిసినా తనపై ఎలాంటి చర్యలు తీసుకోలేదని, అలాంటి వ్యక్తి నెల్లూరులో ప్రెస్ మీట్ పెట్టి పార్టీలో ఆరు సంవత్సరాల క్రితం నన్ను సస్పెండ్ చేశామని, పార్టీలో కొనసాగించడం లేదని తప్పుడు ఆరోపణలు చేశారు. అంతేకాకుండా మిరియాల వెంకటరావు అనే వ్యక్తి కోట్ల రూపాయలు దందాలు చేశారని అసత్య ప్రచారాలు చేయడం మంచిది కాదని అన్నారు. పది సంవత్సరాలుగా పార్టీకి అంకిత భావంతో పనిచేస్తూ విలువలకు ప్రాధాన్యతనిస్తూ రామ్దాస్ అథవాలే నాయకత్వంలో ప్రజాసేవ చేస్తున్నానని, రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం మైలవరం ఎమ్మెల్యేగా మరియు విజయవాడ, మచిలీపట్నం పార్లమెంట్ ఎంపీగా పోటీ చేశానని, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కొరకు చంద్రబాబు నాయుడు నాయకత్వం అవసరం ఉందని కేంద్ర మంత్రి రామ్దాస్ అథవాలే భాగస్వామిగా ఎన్డీఏ కూటమికి మద్దతు ఇవ్వడం జరిగిందన్నారు. రామదాస్ అథావలే పదిసార్ల పైన విజయవాడకు తీసుకురావడం జరిగిందన్నారు. ఇరిగేషన్ ప్రాజెక్టులపై పేదల పక్షాన పోరాటం చేశానని నా మీద రకరకాల వదంతులు పుట్టిస్తున్నారు. షేక్ మాబు బోరుగడ్డ అనిల్ ముఖ్య అనుచరుడు. అలాంటి వ్యక్తిని నెల్లూరు ప్రజలు గుర్తించాలన్నారు. పార్టీలో ఎంతో క్రమశిక్షణతో తాను ముందుకు వెళ్తున్నానని, నాపై పోలీస్ స్టేషన్లో ఒక కేసు కూడా లేదని, పేదల పక్షాన పోరాటం చేస్తున్నానని, అలాంటి నాపై నీలాపనిందలు వేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వర్కింగ్ కమిటీ అధ్యక్షులు రామ్శెట్టి రమేష్ కుమార్, ఏపీ కార్యదర్శి గోపి, కృష్ణా జిల్లా అధ్యక్షులు ఎస్కే సందీప్ తదితరులు పాల్గొన్నారు.
మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రింట్ మీడియా వారికి Republic Party of India Athawale జాతీయ కార్యదర్శి పేరం శివనాగేశ్వర గౌడ్, మరి నా యొక్క మిత్రులు రాష్ట్ర వర్కింగ్ కమిటీ అధ్యక్షులు రామశెట్టి రమేష్ నాయుడు గారు, అట్లాగే ఆంధ్రప్రదేశ్ కార్యదర్శి గోపి గారు, గన్నవరం ఇన్ఛార్జి జనార్దన్ గారు, అట్లాగే గుడివాడ కృష్ణా జిల్లా అధ్యక్షులు సజిత్ గారు, రీసెంట్గా అధికార ప్రతినిధిగా ఈరోజు నామినేట్ చేశాను మల్లాది ప్రసాద్ గారు, అట్లాగే వెంకయ్య గారు, మేమందరం కూడా ఈ పార్టీలో ఒక కమిటీలాగా నిర్ణయించి పేదల పక్షాన, ప్రజల పక్షాన పోరాటం చేయడానికి మేము ఎప్పుడు కూడా మరి మీడియా మిత్రులతో కలిసి పోరాటం చేస్తున్నాం. మరి మీరందరి సహకారంతో మొన్న ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద మరి యొక్క నీరు, కృష్ణానది నీరు వరదల కిందకి వెళ్ళిపోతుంది, సముద్రం గర్భంలో కలుస్తుంది. దాని మీద అందరం కలిసి పోరాటం చేయడం వల్ల కేంద్ర ప్రభుత్వం ఐదు వందల కోట్ల రూపాయలు మరి దాన్ని రీపేమెంట్ లేకుండా బడ్జెట్ రిలీజ్ చేయడం, మరి ఇదంతా కూడా నాదొక్కటే విజయం కాదు, మీరందరూ కూడా అని చెప్పి మీ అందరు మీడియా మిత్రులు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా మరి మీరందరూ తెలుసు, నేను రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా నుంచి గత పది సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నాను. మరి లాస్ట్ రెండు వేల ఇరవై నాలుగున పదకొండు నెలల క్రితం నేను విజయవాడ పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేసి ఉన్నాను. మరి మా మంత్రి గారు కూడా కేంద్ర మంత్రి రామదాస్ అథవాలే, జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ రామదాస్ అథవాలే గారు ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో ఒక్కటే విజయవాడ పార్లమెంటు స్థానానికి Republic Party of India Athawale నుంచి నేను ఒక్కనే పోటీ చేయడం జరిగింది. మరి అందులో భాగంగా పోటీ చేసి ప్రచార తరుణంలో మరి ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వారి యొక్క తెలివితేటలు యొక్క రాష్ట్రానికి అవసరమై ఉన్నదని చెప్పి మా కేంద్ర మంత్రి గారు మోడీ గారితో మాట్లాడి తర్వాత మమ్మల్ని విత్డ్రా చేయటం అంటే జరిగింది. మరి దాన్ని కూడా కేంద్ర మంత్రి గారు విజయవాడ ఐలాపురం హోటల్లో వచ్చి మరి రెండు రెండు రోజులు ఉండి మరి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి తద్వారా మాకు కూడా రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున శాసన మండలిలో స్థానం కల్పిస్తారని చెప్పి కూడా మరి గౌరవ నాయకులు మాజీ శాసన మండలి సభ్యులు శ్రీ వర్లరామయ్య గారు, మరి ఆయన జాతీయ ప్రధాన కార్యదర్శి గారు మాట్లాడటం జరిగింది. మరి ఈ తరుణంలో మరి నిన్నగాక మొన్న నెల్లూరులో రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా అభివృద్ధిలో భాగంగా నేను నెల్లూరులో కల్చర్ విభాగానికి ఒక రాష్ట్ర అధ్యక్షునిగా నియమించడం జరిగింది. ఆయన గౌరవనీయులు శ్రీ మిరియాల వెంకటరామయ్య గారు. ఆ విధంగా తరుణంలో మేము వెళ్ళి రావటం చూస్తే ఒక షేక్ మాబు అనే వ్యక్తి, షేక్ మాబు అనే వ్యక్తి ఒక బోరుగడ్డ అనిల్ కుమార్ గారి మిత్రుడు. మేము ఎప్పుడు కూడా అతనికి ఏ బీఫామ్ ఇవ్వలేదు. మా రాష్ట్ర కమిటీ తరఫున జిల్లా అధ్యక్షుడు అని చెప్పి చెప్పుకుంటూ అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం యొక్క ఎవరైతే అధికారుల దగ్గరికి వెళ్ళి కాంట్రాక్టుల దగ్గరికి వెళ్ళి డబ్బులు వసూలు చేస్తున్నారని తెలిసింది. అయినప్పటికీ కూడా మేము ఏమీ మాట్లాడలేదు. ఆయన నా పేరు మీద ఉపయోగించి ఒక ప్రెస్ మీట్ పెట్టి పేరం శివనాగేశ్వరరావు అనే వ్యక్తి గత ఆరు సంవత్సరాలు సస్పెండ్ చేయబడ్డాడు, అతను ఏ పార్టీలో లేడు, ఈ పార్టీకి అతను సంబంధం లేదని చెప్పి చెప్పడం చాలా బాధాకరంగా ఉంది.
అట్లాగే ఆయన పాపం ఆయన ఒక సాత్వికుడు, కల్చర్ అసోసియేషన్ మిరియాల వెంకటరామయ్య గారు, అటువంటి వ్యక్తిని పట్టుకొని ఆయన మరి కోట్లు దందాలు చేశారని చెప్పి పేపర్ ప్రకటన ఇవ్వటం చాలా బాధాకరంగా ఉంది. దీనిపై నేను స్పందించి ఈ రోజున ఇక్కడ మీడియా మిత్రులు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన మీద నేను వంద కోట్ల పైన పరువు నష్టం దావా వేస్తున్నాను. ఎక్కడా కానీ ఎప్పుడు కానీ నేను ఎవరి దగ్గర కూడా ఎటువంటి కూడా దందాలు చేసినటువంటి రుజువులు లేవు, ఎప్పుడు కూడా చేయలేదు, నాకు అవసరం కూడా లేదు. నా ఆస్తి చాలా చాలా ఉన్నది కూడా ఎప్పుడు కూడా ఎవరికి నేను చెప్పలేదు. చాలా పేదవాడిగానే కనపడతాను, సింపుల్గా ఉంటానని చెప్పి వాళ్ళు కావాలని చెప్పి రకరకాలు వదంతులు పుట్టిస్తున్నారు. కబడ్దార్, నేను ఇవాళ హైకోర్టులో హైదరాబాద్ నుండి వంద కోట్లకి షేక్ మాబు అనే వ్యక్తిపై నేను దావా వేస్తున్నాను రేపు. అట్లాగే సుప్రీంకోర్టులో కూడా దావా వేస్తున్నాను. మీడియా మిత్రులందరూ కూడా మరి ఆయన మంత్రి గారి దగ్గర ఉన్న స్థానిక విలేకరులతో చెప్తున్నాడంట, మంత్రి గారితో నేను ఎప్పుడు కలిసే ఉంటానని చెప్పి. ఆయన మా పార్టీ కాదు, మా మెంబర్షిప్ కూడా లేదు. మరి రెండు వేల ఇరవై నాలుగు ఆయన కూడా ఒక ఎంపీగా పోటీ చేశాడు. మన పార్టీల గ్రూప్ అని చెప్పి అంబేద్కర్ గారు పార్టీ, అది కూడా రిపబ్లిక్ పార్టీ, దానిలో పోటీ చేసి మరి ఆయన నిజంగా పోటీ చేసి ఉంటే ప్రచారానికి రావాలికైనా మరి ఎప్పుడు రాలేదు, ఎప్పుడు కూడా నెల్లూరు తీసుకురాలేదు. నేను ఆయన్ని ఈ రోజుకి మరి పది సంవత్సరాలు కనీసం పది సార్లు పైన విజయవాడ తీసుకురావడం జరిగింది కేంద్ర మంత్రి గారిని. మరి అటువంటి నన్ను పట్టుకొని అతను సస్పెండ్ చేశానంటూ మరి చాలా బాధాకరం. నెల్లూరులో ఉన్నటువంటి స్థానిక విలేకరులు ఒక గమనించాలి. మరి ఇక్కడ నాకు స్థానిక విలేకరులు వీళ్ళందరూ కూడా, మీడియా మిత్రులందరూ కూడా మరి గత పది సంవత్సరాల నుంచి కాకుండా గత ఇరవై సంవత్సరాలు నేను అంతకుముందు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను, తర్వాత రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియాకి వచ్చాను. ఎప్పుడు కూడా ఎక్కడ కూడా చిన్న పొరపాటు కూడా నేను చేసిన దాఖలా లేవు. ఈ రోజు కూడా పోలీస్ స్టేషన్లో ఒక పిట్టి కేసు కూడా నా మీద లేదు. నేను ధైర్యంగా చెప్తున్నాను. పేద ప్రజల కోసం, ప్రజల కోసం నేను ఎప్పుడు కూడా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి తెలియజేస్తూ, ఆ షేక్ మాబు అనే వ్యక్తి ఒక దురంకారి, ఒక క్రిమినల్ మెంటాలిటీ. ఇప్పుడు బోరుగడ్డ అనిల్కి ముఖ్య అనుచరుడుగా ఉన్నాడు కాబట్టి మేము దగ్గర కూడా ఏ రోజు రానివ్వలేదు. బోరుగడ్డ అనిల్ కుమార్ ఎక్కడున్నాడు, ఏం చేస్తాడో అన్నీ కూడా ఈ షేక్ మాబు అనే వ్యక్తికి తెలుసు. అందుకే వాడు ఈ విధంగా నీలాపనిందలు వేస్తున్నాడు. ఇటువంటి మళ్ళీ రెండోసారి ఏమన్నా జరిగితే మాత్రం ఖబర్దార్, మేము మాత్రం ఊరుకునేది లేదు. ఇప్పటికే వంద కోట్ల పైన తనపై నేను దావా వేయటం జరిగింది. అవి రేపు రెండు మూడు రోజుల్లో కోర్టు నుంచి కూడా అతనికి అపీల్ వచ్చేస్తుంది. తద్వారా అతను కోర్టు సమాధానం చెప్పాల్సి వస్తుంది. మీడియా మిత్రులు కూడా దీనిపై స్పందించాలని చెప్పి మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మీడియా మిత్రులు ఇచ్చిన సహాయ సహకారాలతో ఈ రోజు నేను ఈ స్థానంలో ఉన్నానని చెప్పి మీకు ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటానని చెప్పి మీడియా మిత్రులు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, జై భీమ్, జై భారత్.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers nine three nine three one four two seven three eight, nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.